ఇంటెన్సిఫైడ్ డయేరియా కంట్రోల్ ఫోర్ట్ నైట్ క్యాంపెయిన్ జులై ఒకటి నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు జరుగుతుందని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు. శనివారం ఉదయం అమలాపురం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఇంటెన్సిఫైడ్ డయేరియా కంట్రోల్ ఫోర్ట్ నైట్ క్యాంపెయిన్ మీద జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నపిల్లలలో అతిసారాన్ని నిర్మూలించుటకు జింక్ మరియు ఓఆర్ఎస్ ప్యాకెట్ల వినియోగాన్ని పెంచడం మరియు అతిసారం నివారణ మరియు నిర్వహణకు సంబంధించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శాఖల వారీగా ఆయా శాఖలు ప్రతివారం తీసుకోవాల్సిన చర్యలను సంబంధిత అధికారులకు వివరించారు. ఓఆర్ఎస్ మరియు జింక్ ప్యాకెట్లను అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైమరీ హెల్త్ కేంద్రాలలో అందుబాటులో ఉంచాలని, ఆశా వర్కర్ల ద్వారా ఓఆర్ఎస్ మరియు జింక్ వినియోగించడంపై ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించాలని జిల్లా వైద్యాధికారులు ఆదేశించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహాయంతో అన్ని అంగన్వాడీ కేంద్రాల వద్ద ఓఆర్ఎస్ మరియు జింక్ ప్యాకెట్లు అందుబాటులో ఉండేలా చూడాలని, అంగన్వాడీ వర్కర్లకు చిన్నపిల్లల్లో ఎదుగుదల మరియు న్యూట్రిషన్ను మానిటరింగ్ చేసేందుకు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని పీడీఐసీడీఎస్కు సూచించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ నూపూర్ అజయ్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు, పీడీఐసీడీఎస్ ఎం ఝాన్సీ, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి దుర్గారావు దొర, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి బి సత్యనారాయణ, జిల్లా పంచాయతీ అధికారి Rambabu, R W S executive engineer Suresh Kumar, మండలాల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎంపీడీఓలు, మెడికల్ ఆఫీసర్లు, మున్సిపల్ కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు.
If you take zinc regularly for fourteen days, పద్నాలుగు రోజు వరకు కంటిన్యూస్గా తీసుకుంటే మీకు వ్యాధి రాదు. వ్యాధి వస్తే కూడా దీనికి ఇంపాక్ట్ చాలా తక్కువ ఉంటుంది. Once if you identify which are the habitations which are likely to get affected, there we will ensure that our officers go and ensure they give Zincovit in their mouth.
Is dispersible tablets.
Disperse చేసుకొని చేసుకోవచ్చు, లేకపోతే identify fifty thousand people which are more likely to get affected. So then వేరే చోట నుంచి ఏఎన్ఎంస్ని, ఆశాని లాగేసి త్రీ డేస్లో కంటిన్యూస్గా ensuring that they start eating. So these are the four things. Next. <clears throat> మన.